హాయ్ హలో నమస్తే అందరికీ, నేను మీ ganesh mogudala. చాలా రోజుల తర్వాత అయితే ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నా. ఈ వ్లాగ్ స్పెషాలిటీ ఏంటంటే ఆర్కేఎస్ క్రియేషన్స్ మహేష్ ఉన్నాడు కదా, మహేష్ బాబా ఈరోజు bonala song shoot చేస్తుండు. దానికి మనం స్పెషల్ గెస్ట్ లెక్క వస్తున్నాం. ఇక అది మనం ఉత్తగా పోకుండా మనం ఏం చేస్తున్నాం అంటే దాన్ని చిన్న వ్లాగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా వర్షం కారణంగా మనం వచ్చేదైతే వీడియో తీయలేదు. ఆల్మోస్ట్ ఆల్ మనం వాళ్ళ ఇంటికి దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడే బండి మీద వచ్చేసినాం. బండి ఇక్కడ పార్క్ చేసిన. వాళ్ళ ఇంట్లోకి అయితే నేను ఎంట్రీ అవుతున్నా. కాస్ట్ మొత్తం ఏంటంటే మేకింగ్ జరుగుతుంది, అంటే మేకప్ అవన్నీ జరుగుతున్నాయి. ఏమేమి జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒక్కసారి మనం లోపలికి పోయి విజిట్ చేసి మీ అందరికీ చూపిస్తాను. వ్లాగ్లో అందరూ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. లేడీస్ ఏమంటారు, ఫీమేల్ ఆర్టిస్టులు, మేల్ ఆర్టిస్టులు అండ్ కొరియోగ్రాఫర్సు, కెమెరామెన్స్ అందరు ఉన్నారు. ఇంకా bonala song కదా, వర్షం ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. కాకపోతే కొంచెం ముందే చేసేవాళ్ళం. ఇప్పుడు దాదాపు అయితే వచ్చేసినాం. లోపలికి అయితే మనం పోయిన తర్వాత ఎలా ఉందో మీకు మొత్తం చూపిస్తాను నేను. యా, ఇంట్లోకి అయితే వచ్చేసినాం.
నువ్వు డిజైన్కి ఎట్లా పెట్టినావు చూడు, ఇక్కడ ఫినిషింగ్ ఎట్లా ఉందో అక్కడ ఫినిషింగ్ ఎట్లా పెట్టినావు.